బీసీ జేఏసీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి తెలంగాణ రాష్ట్ర బంద్ బీసీలకు స్థానిక సంస్థలు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు బీసీ సంఘాలన్నీ కూడా బంద్కు పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే శ్రీశైలం హైదరాబాద్ ప్రధాన రహదారి హైవే అయినటువంటి మరి యొక్క వెల్టూరు స్టేజ్ వద్ద కూడా బీసీ ప్రజా సంఘాలు, వివిధ రాజకీయ పార్టీల నాయకులు, అదేవిధంగా కుల సంఘాలు, ప్రజా సంఘాలు అందరూ కూడా ఈరోజు మరి యొక్క బీసీలకు మద్దతుగా తెలియజేస్తూ బీసీలు కూడా ఈరోజు కూడా మరి ఈ యొక్క బంద్లో పాల్గొనడం కూడా చాలా సంతోషకరమైన విషయం. మరి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన మాటకు మరి కట్టుబడి చిత్తశుద్ధితో ఈరోజు స్థానిక సంస్థలో నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు కల్పించాలని చెప్పి ఒక పక్క ఆర్డినెన్స్ తీసుకొచ్చి మరో పక్క జీవో జారీ చేసి కూడా ఈరోజు అసెంబ్లీ కూడా ఏకగ్రీవంగా తీర్మానం చేసినటువంటి ఘనత ప్రజాప్రభుత్వానికి దక్కినప్పటికీ ఈరోజు ప్రజాప్రభుత్వానికి అండగా కూడా మరి అన్ని రాజకీయ పార్టీలు కూడా ఈరోజు ఏకగ్రీవంగా తీర్మానంలో భాగస్వామ్యం కూడా కావడం నిజంగా ఈరోజు బీసీలకు కూడా ఎంతో శుభ సూచకం కూడా అని కూడా తెలియజేస్తూ ఖచ్చితంగా ఈ బీసీలకు అండగా నిలవాలని చెప్పి ప్రజా సంఘాలు, కుల సంఘాలు, వివిధ సామాజిక నాయకులు అందరూ కూడా ఈరోజు బీసీ బంద్లో పాల్గొనడం కూడా చాలా సంతోషం. ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం వెంటనే ఈ బీసీలకు నలభై రెండు శాతం విషయంలో కూడా చొరవ తీసుకొని వాళ్లకు ఖచ్చితంగా రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా కూడా కేంద్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే మా వాటా ఖచ్చితంగా మాకు రావాలి, మేము ఎంతో మా వాటా మాకు ఎంత కావాలని చెప్పి రిజర్వేషన్ల కోసం పోరాటం చేసింది కాబట్టి ఈ పోరాటంలో ప్రతి ఒక్కరు కూడా భాగస్వామ్యం కావాలని చెప్పి.